Welcome to JP-Study. చూడండి, 7th class science TS TET TSDSCకి సంబంధించి TSDSCకి చూడండి, 7th class science Telangana third lesson new syllabus అనమాట. పట్టు ఉన్ని. మనకు ఏ ఏ మొక్కల నుండి దారాలు నారలు లభిస్తాయి? మనకి ఏ ఏ మొక్కల నుంచి? పత్తి, జనుము, గోగు, కొబ్బరి మొదలగు వాటి నుంచి మనకు దారాలు నారలు లభిస్తాయి. ఏ ఏ జంతువుల నుండి దారాలు లభిస్తాయి? పట్టు పురుగుల నుండి. గొర్రె, మేక, ఒంటె, జడల బర్రె వాటి అలా ఆ జంతువుల నుంచి మనకు దారాలు లభిస్తాయి. పట్టు పురుగులను ఏమంటారు? మాతులు అంటారు. పట్టు పురుగు గుడ్లను సర్వసాధారణంగా ఏమంటారు? విత్తనాలు అంటారు. బాంబిక్స్ మోరీ అనగా ఏంటివి? పట్టు పురుగులు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక first lesson, second lesson, fourth lesson, fifth lesson అన్ని లెసన్ లింకులు కింద ఇస్తాను, ఒకసారి చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇక ఒక ఆడ పట్టు పురుగు ఒకేసారి ఎన్ని గుడ్లు పెడుతుంది? ఒక ఆడ పట్టు పురుగు ఒకేసారి 500 గుడ్లు పెడుతుంది. పట్టు పురుగులు అమ్మే కేంద్రాన్ని ఏమంటారు? గైనేజెస్ అంటారు. ఏమంటారు? పట్టు పురుగులు అమ్మే కేంద్రాన్ని గైనేజెస్ అంటారు. పట్టు పురుగుల పెంపకాన్ని ఏమంటారు? సెరికల్చర్. పట్టు పురుగుల కోసం ఏ చెట్లను పెంచుతారు? పట్టు పురుగుల కోసం మల్బరీ చెట్లను పెంచుతారు. పట్టు పురుగుల కోసం వెదురుతో చేసిన పళ్ళాలను ఏమంటారు? చంద్రికలు అంటారు. ఏంటి? పట్టు పురుగుల కోసం వెదురుతో చేసిన పళ్ళాలను చంద్రికలు అంటారు. ఎన్ని రోజుల తర్వాత గొంగళి పురుగు తినడం మానేస్తుంది? 30 నుంచి 35 రోజుల తర్వాత గొంగళి పురుగు తినడం మానేస్తుంది. పట్టు పురుగు పట్టుదారాన్ని దేని ద్వారా స్రవిస్తుంది? నోటి ద్వారా స్రవిస్తుంది. పట్టుకాయలను ఏమంటారు? కుకూన్ అంటారు. పట్టు డింబకాలను చంపడాన్ని ఏమంటారు? స్టిప్పింగ్ అంటారు. ఏంటి? పట్టు డింబకాలను చంపడాన్ని స్టిప్పింగ్ అంటారు. మల్బరీ పట్టుతో పాటు మన రాష్ట్రంలో ఏ ఏ పట్టును కూడా ఉత్పత్తి చేస్తారు? టన్సర్ పట్టు, దేశాలి పట్టును కూడా ఉత్పత్తి చేస్తారు. కొన్ని రకాల పట్టు పురుగులు ఏ చెట్లపై పెరుగుతాయి? టర్మినేలియా, ఓక్ చెట్లపై కూడా కొన్ని రకాల పట్టు పురుగులు పెరుగుతాయి. టస్సర్ పట్టు ఏ జిల్లాలో పెంచుతున్నారు? కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాలలో టస్సర్ పట్టును పెంచుతున్నారు. పట్టుదారాల్లో ఉండే ప్రోటీన్లు ఏవి? పట్టుదారాల్లో ఉండే ప్రోటీన్లు సిరిసిన్, ఫైబ్రోయిన్. పట్టుకాయల నుండి పట్టుదారాన్ని తీయడాన్ని ఏమంటారు? రీలింగ్ అంటారు. రీలింగ్ చేయడానికి ఉపయోగించే ప్రత్యేక యంత్రాలు ఏవి? Reeler, twister.
కకూన్లను ఏం చేయడం ద్వారా సులువుగా బయటకు తీసి కండెలకు చుట్టడానికి వీలుగా ఉంటుంది? వేడి చేయడం ద్వారా. కకూన్లను వేడి చేయడం ద్వారా ద్వారాలు సులువుగా బయటకు తీసి కండెలకు చుట్టడానికి వీలుగా ఉంటుంది. రీలింగ్ కేంద్రాలు మన రాష్ట్రంలో ఎక్కడున్నాయి? నందికోట్కూరు, హైదరాబాద్, కరీంనగర్లో రీలింగ్ కేంద్రాలు ఉన్నాయి. తెలంగాణ పట్టు పట్టణం అని ఏ నగరాన్ని అంటారు? పోచంపల్లి. ఏ పట్టును టై అండ్ డై లేక జమదాని పట్టు అంటారు? పోచంపల్లి పట్టును. ఏ పట్టును టై అండ్ డై లేక జమదాని పట్టు అంటారు? పోచంపల్లి పట్టును టై అండ్ డై అంటారు లేక జమదాని పట్టు. పట్టు వస్త్రాల్లో రకాలేవి? బెనారస్, కాంచీపురం, ధర్మవరం, నారాయణపేట, కొత్తపేట, పోచంపల్లి. పట్టుతో ఎటువంటి ఇతర రకాల వస్త్రాలు తయారు చేస్తారు? Satin, crepe. పట్టు పురుగు జీవిత చరిత్ర దశలు ఎలా ఉంటాయి? ఇమగో, గుడ్డు, లార్వా, ప్యూప, మళ్ళీ ఇమగో. ఒక కుకూన్ నుంచి ఎన్ని అడుగుల దారం లభిస్తుంది? 1000 నుంచి 3000 అడుగుల దారాన్ని తీస్తారు. 500 గ్రాముల పట్టు తయారీ చేయడానికి ఎన్ని కుకూన్లు అవసరమవుతాయి? 2000 నుంచి 3000 కుకూన్లు అవసరమవుతాయి. పట్టు పరిశ్రమలలో పనిచేసేవారు ఏ సమస్యలతో బాధపడుతున్నారు? చర్మ మరియు శ్వాస సమస్యలతో బాధపడుతున్నారు. ఉన్నితో తయారయ్యే వస్తువులేవి? స్వెటర్లు, మఫ్లర్లు, టోపీలు, కోట్లు, టేబుల్ కవర్లు మొదలగునవి. జంతువుల వెంట్రుకలను ఏమంటారు? ఉన్ని లేదా ప్లీస్ లేదా ఫర్ అంటారు. ఉన్ని వెంట్రుకలు వేటిని కలిగి ఉంటాయి? ఉన్ని వెంట్రుకలు ప్రోటీన్లను కలిగి ఉంటాయి. ఏ జాతి గొర్రెల నుండి నాణ్యమైన ఉన్ని లభిస్తుంది? మెరినో జాతి గొర్రెల నుంచి నాణ్యమైన ఉన్ని లభిస్తుంది. ఒక మెరినో గొర్రె సంవత్సరానికి ఎన్ని కేజీల ఉన్నిని ఉత్పత్తి చేస్తుంది? 5 నుంచి 18 కేజీల ఉన్నిని ఉత్పత్తి చేస్తుంది. అంగోరా అంటే మెరినో. అంగోరా గొర్రెలు ఎక్కడుంటాయి? కాశ్మీర్లో ఎక్కువగా ఉంటాయి. దేని వెంట్రుకలు గరుకుగా ముడతగా ఉంటాయి? ఒంటె. ఏ ఋతువులలో గొర్రె వెంట్రుకలను తొలగిస్తారు? వసంత ఋతువులో గొర్రె వెంట్రుకలను తొలగిస్తారు. గొర్రెల ఉన్నిని దేనితో తొలగిస్తారు? రేజర్లతో తొలగిస్తారు. గొర్రెల ఉన్నిని తొలగించడాన్ని ఏమంటారు? షీరింగ్ అంటారు. షీరింగ్ చేసేటప్పుడు గొర్రెలకు ఏం పూస్తారు? గ్రీజు పూస్తారు. షీరింగ్ చేసిన వెంట్రుకలను కడగడాన్ని ఏమంటారు? స్కోరింగ్ అంటారు. వెంట్రుకలలో చిక్కుకుపోయిన ఆకులు, పుల్లలను తొలగించడాన్ని ఏమంటారు? వూల్ క్లాసింగ్ లేకుంటే వేరు చేయడం అంటారు. ఉన్నిని పొడవైన దారాలుగా మెలికలు తిప్పడాన్ని ఏమంటారు? స్పిన్నింగ్ అంటారు. ఉన్ని దారాన్ని రింగులు రింగులుగా అల్లడాన్ని ఏమంటారు? నిట్టింగ్ అంటారు. మగ్గంలోని నిలువు దారాలను ఏమంటారు? పడుగు అంటారు. అదే మగ్గంలోని అడ్డు దారాలను ఏమంటారు? పేక.
నిలువు దారాన్ని పైకి లేపి అడ్డు దారాన్ని దాని కింద నుండి పోయేలా చేసేది ఏది? పటక, హర్నస్. పట్టులో ప్రధానంగా ఉండేటివి ఏవి? ప్రోటీన్లు. పత్తిలో ప్రధానంగా ఉండేది సెల్యులోజ్ అనే కార్బోహైడ్రేట్. ఉన్ని ఒక అధమ ఉష్ణవాహకం. ఏ దుస్తులను మంటలు ఆర్పడానికి కూడా ఉపయోగిస్తారు? ఉన్నిని. వేటిని మంటలు ఆర్పడానికి ఉపయోగిస్తారు? ఉన్నిని. అసలు ఉన్ని బట్టలు ఎలా తయారు చేస్తారో దాని యొక్క దశలు ఏంటివో చూద్దామా? ఫస్ట్ కత్తిరించడం. కత్తిరించడాన్ని ఏమంటారు? షీరింగ్. తర్వాత కడగడం. కడగడాన్ని ఏమంటారు? స్కోరింగ్. తర్వాత ఏంటి? వేరు చేయడం. వేరు చేయడాన్ని ఏమంటారు? సార్టింగ్. తర్వాత విరంజనం చేయడం. తర్వాత అంటే బ్లీచింగ్ అంటారు దాన్ని. రంగులు వేయడం. తర్వాత డైయింగ్. దువ్వడం. దువ్వడాన్ని ఏమంటారు? కార్డింగ్ అంటారు. ఏమంటారు? కార్డింగ్. వడకడం. వడకడం అంటే స్పిన్నింగ్. తర్వాత అల్లడం అంటే నిట్టింగ్. చుట్టలు చుట్టడాన్ని రోలింగ్ అంటారు. తర్వాత ఉన్ని బట్టలు తయారవుతాయి. Thank you for watching. Please like, share and subscribe.